అమౌంట్ వేయండి, ఒకటి కను వేయండి. కాశెడ్డి కను వేయండి. వాళ్ళు ఒక అమౌంట్ ఇస్తారు. ఏముందాడా? సైడ్ జరగండి. ఓనర్ ఎవరు రండి. చంద్రాడి మెమంటో చేయండి.
నాలుగో బహుమతిగా 10,000 రూపాయలు స్పాన్సర్ చేయాలి.
కనపండి
బాబాయ్ ఒక
నిబ్బరగల్ల చంద్రశేఖర రెడ్డి ఆకివీడు వారు
రండి, పక్కపండి.
అన్నా విషయం చెప్పరా? ఫోటో దిగితే
అది ఆపదు.
ఆగనా?
సైడ్ జరగండి.
అన్న లోపలికి రండి.
రండి. ఐదుగురిని ఒక ఫోటో పోతే కానీ లేట్ చేయకండి.
ఓకే,
సైడ్ జరగండి.
అందరు పక్కకు జరగాల.
దయచేసి ఎవరు కూడా రోడ్డు మీద ఉండొద్దండి. ఈ ఎద్దులో ఒకటి కొంచెం బెదిరింది, అది కాళ్ళు తంతది, ఒకవేళ ఇబ్బంది జరుగుతుంది మళ్ళీ. కాబట్టి దయచేసి రోడ్డు మీద ఎవరు ఉండకండి. ఎద్దులు అమ్మడి ఎవరు ఉరకొద్దు.
శ్రీ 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 వెడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో వీర వెంకటరెడ్డి సూర్యపల్లి గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా అండ్ కంబైన్ శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రావూరి లక్ష్మీనారాయణ గారు, లింగోజిపల్లి గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి. మొదటి రౌండ్ అనగా 300 అడుగుల దూరాన్ని 27 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ వెడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో వీరం బుల్స్ వీర వెంకటరెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా అండ్ కంబైన్ శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రావూరి లక్ష్మీనారాయణ గారు, లింగపల్లి గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి. అలా జనాలు గమనించాలి, సైడ్ మొత్తం రోడ్డు దిగాల, ఎవరు రోడ్డు మీద ఉండొద్దు, రోడ్డు దిగాలి. ఎడమ వైపు ఉన్న గిట్ట ఏమైనా చేయొచ్చు, అది తన్నచ్చు పడవచ్చు, ఎవరు బాధ్యులు కాదు, చూసుకోవాలి. రెండవ రౌండ్ అనగా 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 22 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 14 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న వారు 1 నిమిషము 36 సెకండ్ల పూర్తి చేసుకుంటే 1 నిమిషం 22 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 14 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. అలా అలా ఒక చేయి మాత్రమే, అలా కమిటీ చేయి మాత్రమే. అలా సార్లు గమనించాలి, ఒక్క చేత మాత్రమే. ప్రదర్శన కొనసాగుతున్న సమయంలో కోరగా తిప్పి కొట్టడం కానీ రెండు చేతులు కొట్టడం జరిగితే కమిటీ వారు తీసుకునే నిర్ణయానికి బాధ్యులు. మూడవ రౌండ్ అనగా 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్ల పూసుకొని మొదటి స్థానానికి 35 సెకండ్ల ముందంజ కొనసాగుతున్నవి. అన్నా నీళ్లు ఎత్తున్నారు లేదు. రప వేట మొదలైంది. 6-4 IPL 2020 ఈ రోజుగా బ్యాటింగ్.
అన్నా అన్నా అన్నా
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నది. శ్రీ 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 ఎడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీర వెంకటరెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. అటు కమ్మాయి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రావూరి లక్ష్మీనారాయణ గారు, లింగోజిపల్లి గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి కమ్మ జత ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నవి.
అన్నా అన్నా
పోరాట చేయాల శ్రీనివాసరెడ్డి, చివరి వరకు కూడా అవకాశం పోతే రాదు. అన్నా అన్నా
చేయబెడుతున్నాడు చూడు, చేయి చూపి.
అది ఒకసారి గమనించండి అన్నా, కరెక్ట్ కాదండి అన్నా, చూడండి ఒకసారి.
చేతులు
రాయపాడిది సీనియర్ లైవ్
అయ్యా రవి, నువ్వు తోలకి చిలకలు పెట్టి దెబ్బలకు
ఐదవ రౌండ్ అనగా 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 25 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి.
ఎవరైనా రథసారథి చేతులు పైన పెడుతున్నావు, బాగు చేస్తావు.
అలా గమనించాలి. ఏంటంటే ఒక్కసారి చెప్పే చూడాలి, 5 రౌండ్లకు 5 మార్కులు చెప్తే కరెక్ట్ కదా అది. ప్రదర్శన కొనసాగుతున్న సారథులు క్రమశిక్షణ పాటించాలి. తోకలు పట్టని చేస్తే కమిటీ వారికి నిర్ణయం బాధ్యులు.
తోకలు పట్టకూడదు, తోకలు పట్టకూడదు. ఒకసారి, రెండోసారి, మూడోసారి బాగు చేస్తావు. మీరేం చెప్పండి, పెట్టకూడదు. ఎవరికైనా ఒకటే రోలు, మీరు పక్కకోండి.
ఆరో రౌండ్ అనగా 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 25 సెకండ్ల ముందు కొనసాగుతున్నవి.
రోడ్డు మీద అందరూ తిరగండి. ఎవరైనా ఒకటే.
శ్రీ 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 ఎడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం వెంకటరెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. అందుకమ్మాయి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రావూరి లక్ష్మీనారాయణ గారు, లింగేశ్వర గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా.
కాపాడుకోండి. ఎద్దులు సమానంగా తోలుకోండి.
అన్నా మీరు ఎవరు ఏం మాట్లాడదు,
రోడ్డు మీద అందరూ దిగండి,
అన్నా ఎద్దు పేరు ఎదుగుతాడు అన్నా.
హలో.
రోడ్డు మీద అందరూ దిగండి, రోడ్డు మీద కొంచెం దిగండి, అందరు సైడ్
అన్నా జనాలు గుమ్మి కూడి ఎలాంటి అలిగేషన్ తేవద్దు, మీరు గుమ్మి కూడవద్దు, దయచేసుకోండి.
రవి ఎద్దు మీద చేయగా తోలుకోండి, ఎంతవరకైనా తోలుకోండి.
రపరప.
అన్నా నువ్వు మరీ టూ మచ్ చేస్తావు, సారథ్యం ఎవరు తెలియదు, నేనే చేస్తున్నాడు తెలియదు. నువ్వు చేసి చెడ్డ పేరు కావద్దు ఊరికి.
రవి ఒకసారి చెప్పేది ఎవరికైనా
నువ్వు చేసేది ఊరికి చెడ్డ పేరు గుర్తు పెట్టుకో, బయట చెల్లదు వ్యవహారం. మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ వెడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బీర వెంకటరెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. అండ్ కంబైన్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రావూరి లక్ష్మీనారాయణ గారు, లింగంపల్లి గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి. అన్నా ఎంతో వెంట రావడం కానీ జనాలు కుమ్మి కొడుతూ సైడ్ వెళ్ళిపోరా, రోడ్డు తీయాలి మీరు. అన్నా మొత్తం రోడ్డు తీయాలి, కమిటీలు మొత్తం రోడ్డు తీయాలా, అసలు ఎవరు రోడ్డు వద్దు, రోడ్డు తీయాలి మీరు. అన్నా ఎద్దులు బెదురుతున్నాయి, దయచేసి సహకరించండి.
రోడ్డు మీద ఉండలేకమని చెప్పి ఉంటారు.
8వ రౌండ్ అనగా 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 7 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకుంటే ఈ జత 7 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ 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 ఎడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో వీర వెంకటరెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. అండ్ కంబైన్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రాముడి లక్ష్మీనారాయణ గారు, లింగేశ్వర గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి.
అదే అంటారు.
అనా లైవ్ వస్తుంది నాన్న, హరి ఒంగోలు యూట్యూబ్ వాళ్ళు లైవ్ అందిస్తా ఉన్నారు.
ఎత్తులు చేయడం ఎవరైనా సరే
సూర్యపల్లి
ఎత్తులను చేయకండి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. అన్నా ఎద్దులు లోపలికి వెళ్ళినప్పుడు నీళ్లు పోయేదన్నా తర్వాత జత ఇబ్బంది అవుతుంది. ఆ తదుపరి శ్రీ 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 బొడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రెడ్డి గారు, బొడిచెల్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. రావాల రావాలి.
రెండు ఎత్తు మీద చేయకూడదు, ఎత్తు మీద చేయకూడదు. మీరు ఎంత చదువుకోండి, ఎత్తు మీద చేస్తే పవర్ అవుతారు.
పగ్గాలు బట్టి సారథ్యం వహిస్తున్న వారు క్రమశిక్షణ పాటించాలి. నీకు సమయం చివరి 5 నిమిషాలు మాత్రమే అన్న. చెప్పిన మాట విన్నలు దేవుళ్ళు సమానం. పెద్ద మనుషులు ప్రతి మనిషికి పదే పదే చెప్పినవి, రోడ్డు ఎక్కద్దు, మీ పెద్ద మనసుతో మా విన్నపాన్ని విన్నవించండి అన్న.
హలో, రోడ్డు దిగండి,
మీ పెద్ద మనసుతో మా విన్నపాన్ని విన్నవించండి. దయచేసి అందరికీ కనపడుతుంది, కానీ మన క్రమశిక్షణ లైవ్ లో కనపడుతుంది. HARI ONGOLE BULLS వారు యూట్యూబ్ లైవ్ అందిస్తా ఉన్నారు. సూరేపల్లి గ్రామంలో ఎంత క్రమశిక్షణ అనేది అది గమనించండి ఒకసారి. నువ్వు పుట్టింది అంతపురం అయితే నేను పుట్టింది సూరేపల్లి. నిప్పులు లేకుండా మంటలు మండా. అవకాశం పోతే రాదు. ఈ రౌండ్ లో
రోడ్డు మీద తిరగండి, రోడ్డు మీద దిగండి. ఎవరైనా రోడ్డు మీద దిగండి,
182 అడుగుల దూరం లాగితే మూడవ స్థానం కొనసాగవచ్చు. తప్పు చేస్తున్నాం, చెప్పు ఒకసారి.
జరుగుతున్నాయి. రోడ్డు మీద దిగండి,
300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 40 సెకండ్ల వెనుకంజలో కొనసాగుతున్నవి.
అన్నా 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 ఇక్కడ పక్కన అన్నా.
రెండవ స్థానానికి 40 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. సమయం 3 నిమిషాలు మాత్రమే.
రోడ్డు మీద దిగండి.
మీరు ఆ చివరికి వెళ్ళి తిరిగి ఈ చివరికి వచ్చి ఒక అడుగు దూరం లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అదే చొక్క డిసిప్లిన్ అంటే అన్నది కమిటీ వారు చేయాలి, ఏం కాదు.
అన్నా HARI ONGOLE BULLS వారు లైవ్ అందిస్తా ఉన్నారు. ఈ లైవ్ లో మన క్రమశిక్షణ అంతా దేశ నలుగురు అందరూ చూస్తా ఉన్నారు. 12వ నీకు సమయం చివరి 2 నిమిషాలు మాత్రమే. 12వ రౌండ్ అనగా 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 57 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 58 సెకండ్లు వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. మీరు ఈ చివరికి వచ్చి తిరిగి ఒక్క అడుగు దూరం లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం పోతే రాదు. ఆహా,
చక్కగా
నా కర్ర అందుబాటులోకి రావాలా?
ఎత్తుల్ని ఎంత కొట్టినా బాగాలేదు, మాకు సంబంధం లేదు. కానీ తోకలు పెట్టుకోకండి. కర్ర కర్ర అండి,
సమయం ఒక్క నిమిషం మాత్రమే.
రోడ్డు మీద లైవ్ వస్తుంది, రోడ్డు మీద జరగండి.
13వ రౌండ్ అనగా 3900. మీరు ఈ రౌండ్ లో ఒక్క అడుగు దూరం లాగితే మొదటి స్థానం కొనసాగవచ్చు, రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
ఓ పెద్దాయనా.
40 సెకండ్లు,
తోకలు పెడితే ఏ కంప్లైంట్ చేస్తున్నారు? ఏ తమాషా పడుతున్నారు?
30 సెకండ్లు,
తోకలు పెట్టుకోకండి దయచేసి.
20.
రోడ్డు మీద అడే జరుగు, రోడ్డు మీద అనే జరగండి.
అది పోతే కానీ బయటకు వచ్చాయి.
బీరం బుల్స్ బీర వెంకటరెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా.
పక్కరా పక్కరా.
వారి కంబైన్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రావూరి లక్ష్మీనారాయణ గారు, లింగోత్పల్లి గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి కంబైన్ జత. వారికి కేటాయించిన 15 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 300 కోటి పొడవులు 13 మార్లు తిరిగి 14 రౌండ్లు 220 అడుగుల 10 అంగుళాల దూరంతో నాలుగో జతగా రెండవ స్థానంలో కొనసాగుతున్నది. 4120 అడుగుల 10 అంగుళాల దూరంతో నాలుగో జతగా రెండవ స్థానంలో కొనసాగుతున్నది. అన్నా.